హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, మీకు ఈరోజు అయితే 1150 రూపాయల్లో మంచి పట్టు చీర తీసుకొచ్చా. అసలు ఈ శారీలో మొత్తం స్పెషల్ అండి. టోటల్గా శారీ మొత్తం స్పెషలే, రేటు స్పెషలే. 1150లో కుట్టు బార్డర్ వస్తుంది. 1150లో జర్మన్, 1150 రూపాయల జర్మన్ జెరీ ఫినిషింగ్ వస్తుంది. అసలు శారీ మాత్రం చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అసలు మొత్తం టోటలీ స్పెషల్ ఐటమ్ అండి. ఇవి మాత్రం ఇవి అయిపోతే, నిజంగా చెప్తున్నా, ఇవి అయిపోతే ఇంక ఎవరు తేలేరు, నేను కూడా తెచ్చియలేను. అంత స్పెషల్ అంటే స్పెషల్ అండి. జస్ట్ ఓన్లీ 1150 మాత్రమే, 1150. శారీ ఓవరాల్గా మాత్రం ఓపెన్ చేస్తే ఇదండి. మీరు 4000 రూపాయలు పెట్టినా కూడా ఈ శారీ అయితే మీకు దొరకదు. కానీ మనకి ఆఫర్ కింద 1150, 1150కి ఇచ్చేస్తున్నాను. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. బ్లౌజ్ చూడండి, ఫినిషింగ్ మాత్రం టోటల్లీ జర్మన్ జెరీ ఫినిషింగ్ అండి. శారీ మాత్రం కంప్లీట్లీ ప్యూర్ అంటే ప్యూర్ లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్ షైనింగ్ ఉంటుంది. కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా సరే వన్ డే స్పెషల్ ఆఫర్ అనుకోండి, వన్ డే స్పెషల్ ఆఫర్ అయితే చూసేసేయండి. చాలా అంటే చాలా, చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్ అండి. వన్ డే ఆఫర్ కింద జస్ట్ 1150లో. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి కుట్టు బార్డర్ శారీస్ మాత్రం మీరు తీసుకోవాలనుకుంటే 3500 అబోవ్ పెట్టాలండి. మన దగ్గర జస్ట్ కేవలం 1150 రూపాయలు, 1150లో అయితే వన్ డే ఆఫర్లు అయితే ఉన్నాయండి. మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫాస్ట్గా అయితే ఇచ్చేసేయండి, బుక్ చేసుకోండి. Limited offer, one day offer. Okay okay, ప్రతి ఒక్కరికి అయితే మన వీడియో అయితే షేర్ చేయండి. మంచి పట్టు చీరలు తక్కువ ధరలో ప్రతి ఒక్కరికి అందుబాటులోకి రావాలని చాలా అంటే చాలా రీజనబుల్లో తీసుకొస్తున్నాం. అలాగే బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నామండి. మీకు మళ్ళీ చెప్పేది నేను ఒకటే, ఎక్కడైతే తక్కువ ఉంటుందో అక్కడ ఒక రూపాయి తక్కువ వస్తుంది. ఇంకోటి ఏంటంటే కొత్తగా మనం బిజినెస్లోకి వచ్చాం, ప్రతి ఒక్కరికి మంచి వస్తువు రూపాయి తక్కువ, క్వాలిటీ ఎక్కువగా అయితే ఇస్తున్నామండి. చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తున్నారు అందరికీ. మరొకసారి thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. బాయ్ అండి, బాయ్.